ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసుకోండి. రెగ్యులర్గా చేసుకునే సేమియా పాయసం కంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త స్వీట్ తిన్నట్టు కూడా ఉంటుంది. ముందుగా అయితే కొంచెం నెయ్యి తీసుకొని సన్నగా ఉన్న సేమియా అయితే తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బ్యాంబినో వర్స్మెల్లి కంటే కూడా ఇలా సన్న సేమియా ఈ రెసిపీకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా ఆల్రెడీ అవి రోస్ట్ చేసి ఉన్నాయి కాబట్టి ఇలా లైట్గా రోస్ట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు పది నిమిషాల ముందు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా తీసుకొని కాసేపు ఉడికించుకోండి, అందులో చక్కెర వేసుకొని. ఇప్పుడు ఇందులో మనకి స్వీట్కి కావాల్సిన పాలైతే పోసుకోండి. ఇప్పుడు ఇందులో ఈ సేమియాని యాడ్ చేసుకోవాలి. ఈ స్వీటు కొంచెం థిక్గా అయితే వస్తుంది. మనకి పాలు పోసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎంత థిక్గా రావాలా లేకపోతే పలచగా రావాలా అని. సో ఇక్కడైతే నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. సో అందులోంచి కొన్ని పాలను అయితే ఇలా పక్కన పెట్టేసుకొని ఇందులో వన్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ అయితే నేను యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటున్నాను ఉండలు లేకుండా. ఆ తర్వాత ఈ పేస్ట్ని నేను ఇక్కడ పాలల్లో అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటాను. ఈ సేమియా ఇంకా ఈ కస్టర్డ్ పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకుండా జస్ట్ మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే చాలు, లేదంటే మొత్తం పేస్ట్లా మారిపోతుంది. సో మీకు టైట్గా అయ్యిందనిపిస్తే ఇంకొన్ని పాలు ఇంకొంచెం చక్కెర అనేది యాడ్ చేసుకోండి. సో ఇక్కడ మీకు ఎంత కావాలో ఎంత పలుచగా కావాలో కన్సిస్టెన్సీ కనిపిస్తుంది కదా. సో లాస్ట్లో ఇక్కడ నేను ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న డేట్స్ అంటే పచ్చి ఖర్జూరాలు వేసుకొని ఇలా కలిపేసుకోండి. ఈ స్వీటు చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదా అలాగే సర్వ్ చేసుకోవచ్చు.